హాయ్, నమస్తే, this is Pavani. Welcome to YK Health. చాలా అనారోగ్యాలకు ఆయుర్వేదంలో అద్భుత చికిత్స ఉంది. కానీ చాలా మందికి ఆయుర్వేద వైద్యంపై అపోహలు కూడా ఉన్నాయి. ఆ వైద్యం గురించి సరైన అవగాహన లేకపోవడంతో చాలా మంది ఆయుర్వేదాన్ని చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఇలాంటి అపోహలు తొలగించడానికి YK TV స్టూడియోకి ప్రముఖ ఆయుర్వేద డాక్టర్ గ్రంధి సత్యప్రశాంత్ వచ్చారు. డాక్టర్ గారిని అడిగి ఆయుర్వేద వైద్యం గురించి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు. సో ఆయుర్వేదం అంటే ఏంటండి?
అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం కలియుగంలో ఉన్నాం. సో కలియుగంలో ఆయుర్వేదం గురించి చాలా వివరంగా చెప్పారు. ఆయుష్వేదనం ఆయుర్వేదం అంటే ఇప్పుడున్న యుగంలో ఒక 100 సంవత్సరాలు జీవించాలి ఆరోగ్యంగా అంటే prevention is better than health అంట అండ్ క్యూర్ అంటాం. అంటే ఏ వ్యాధి అయినా ముందరే మనం దాన్ని ప్రివెంట్ చేస్తే ఆటోమేటిక్గా మంచి ఆయుష్ ఆరోగ్యం పెరుగుతుంది. సో దానికోసం ఆయుర్వేద జీవన విజ్ఞానంలో ప్రతి ఒక్కటి జీవన శైలి అంటే మార్నింగ్ 4 o'clock నుంచి నైట్ 10 వరకు చేసే ప్రతి పద్ధతి ఈ ఆయుర్వేద విజ్ఞానంలో చెప్పారు.
సో ఈ ఆయుర్వేదంలో దోషాలంటే ఏంటి?
యా, సో ఆయుర్వేదం అనేది ఏంటంటే ఒక కంప్లీట్ ఒక జీవన శైలి. దీంట్లో మనకి 3 దోషాలు ఉంటాయి. దాన్నే వాత దోషం, పిత్తదోషం, కఫదోషం అంటాం. ఈ మూడు దోషాలని బ్యాలెన్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా మంచి హెల్త్ అనేది ప్రొడ్యూస్ చేయొచ్చు. సో ఈ దోషాల యొక్క లక్షణాలు, ఈ దోషాల యొక్క క్వాంటిటీ అనేది తెలుసుకుని ఒక వైద్యులు దీన్ని నాడీ పరీక్ష ద్వారా ఫైండ్ అవుట్ చేసి మందులు ఇస్తే ఆటోమేటిక్గా ఎటువంటి వ్యాధి అయినా నయమవుతుంది. పూర్వకాలంలో ఎలా ఉండేదంటే ఒక పేషెంట్ వచ్చిన వెంటనే వాళ్ళ యొక్క దోషాన్ని నాడీ పరీక్ష చేసి దాని యొక్క తత్వాన్ని బట్టి, దాని యొక్క ప్రభావాన్ని బట్టి మందులు ఇచ్చేవారు. కానీ ఈ కాలంలో ఏమవుతుంది, తలనొప్పికి ఒక ట్యాబ్లెట్, నడునొప్పికి ఒక ట్యాబ్లెట్, బీపీకి ఒక ట్యాబ్లెట్, థైరాయిడ్కి ఒక ట్యాబ్లెట్, అలా మల్టిపుల్ ట్యాబ్లెట్స్ అనేది అయిపోతుంది. కానీ ఆయుర్వేదిక్ అనేది కంప్లీట్ హోలిస్టిక్ ట్రీట్మెంట్. అంటే ఒక రూట్ లెవెల్లో దాని యొక్క కాజ్ని, అంటే నిదానం, అంటే కారణం ఏంటని తెలుసుకుని దాన్ని ప్రివెంట్ చేస్తే ఆటోమేటిక్గా ఎంత పెద్ద ప్రాబ్లం అయినా క్లియర్ అయిపోతుంది.
సో నాడి పరీక్ష అంటే ఏంటి? ఇప్పటికీ నాడి పరీక్ష చేసే వాళ్ళు ఉన్నారా?
యా, సో ఇదివరకు ఎలా ఉండేదంటే పూర్వకాలంలో ఋషులు మునులు ఏంటంటే ఒక పేషెంట్, ఒక వ్యాధిగ్రస్తుడు వచ్చాక వాళ్ళ యొక్క నాడీ పరీక్ష చూసి వాళ్ళకి ఏ దోషం ఉంది, ఎంత ఉంది అనేది కనిపెట్టేవారు. సింపుల్గా వాళ్ళ యొక్క నాడి వాత దోషమా, పిత్త దోషమా, కఫ దోషమా, వాళ్ళ నాడీని చూసి దాంతోపాటు మనకి అష్టస్థాన పరీక్ష అంటాం. అష్టస్థాన పరీక్ష అంటే నాడీ, మూత్ర, మల, జిహ్వ, శబ్ద, స్పర్శ, దృక్, ఆకృతి. అంటే ఒక మనిషి ఎంటర్ అవుతున్న కాడి నుంచి వాళ్ళ యొక్క సిమ్టమ్స్ బట్టి, వాళ్ళ యొక్క నడక బట్టి, వాళ్ళ యొక్క టంగ్, అంటే టంగ్ డయాగ్నోస్ అంటాం. అంటే ఒక నాలుక చూసి ఈ కాలంలో ఏ ప్రాబ్లం ఉందో చెప్పే మునులు కూడా ఉండేవారు. కాబట్టి అదంతా ఇప్పుడు మోడర్నైజ్ వరల్డ్ అయిపోవడం వల్ల కంప్లీట్ రేడియాలజీకి వెళ్ళిపోయింది. అంటే ఎక్స్రే అని, ఎంఆర్ఐ అని, యూఎస్జీ అని, ఆ స్కానింగ్ సెంటర్స్కి వెళ్ళిపోయి ఆటోమేటిక్గా ఒక డాక్టర్ అనేవాళ్ళు దాని గురించి ఆలోచించే టైం కూడా లేదు.
స్కానింగ్స్ ఎక్కువైపోయింది.
సో దీన్ని ప్రివెంట్ చేయడానికి మన ఆయుర్వేదిక్లో నాడీ పరీక్ష అనేది ఉంది. సో ఏ పేషెంట్ వచ్చినా కళ్ళు మూసుకుని నాడీ చూసి వాళ్ళ వ్యాధిని చెప్పే డాక్టర్స్ ఉన్నారు ఈ కాలంలో.
అంటే అసలు నాడి పట్టుకొని చెప్పడం వల్ల నిజంగానే అన్ని తెలుస్తాయి అంటారా?
సో మనకి చెప్పిన విధంగా 3 దోషాలు ఉన్నాయి. ఈ 3 దోషాలు ఈ 3 నాడులకి కనెక్ట్ అయి ఉంటాయి.
ఓకే.
సో ఒక్కొక్క దోషానికి ఒక 100 సిమ్టమ్స్ ఉంటాయి. సో ఒక్క నాడీని మనం ఫైండ్ అవుట్ చేస్తే ఆటోమేటిక్గా పేషెంట్ యొక్క తత్వం తెలుస్తుంది. అంటే వాతతత్వం ఉందా, పిత్తతత్వం ఉందా, లేదా కాంబైన్డ్ తత్వం ఉందా, అంటే రెండు దోషాల యొక్క తత్వం ఉందా, ఈ ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క తత్వాన్ని ఫైండ్ అవుట్ చేసి దానికి కావాల్సిన మెడిసిన్ ఇస్తే ఎన్ని సిమ్టమ్స్ ఉంటే తగ్గిపోతాయి.
ఓకే. సో ఎగ్జాంపుల్గా ఈ నాడి పరీక్షలు చేసేవాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారో చెప్తారా?
<laughs> జనరల్గా ఏంటంటే నాడీ పరీక్ష అనేది మన చదువుతున్న అంటే బిఏఎంఎస్ డిగ్రీలోనే చదవాల్సిన ఒక సబ్జెక్టు. కానీ ఈ కాలంలో ఏమవుతుందంటే దాని యొక్క ప్రభావం అనేది అంత తగ్గింది. అంటే అంత అటువంటి గురువులు కూడా ఎవరు దొరకట్లే. సో ఇవన్నీ ఎక్కువ కేరళలో జరుగుతుంటాయి. ఈ నాడీ పరీక్ష యొక్క క్వాంటిటీ ఏంటి, దీన్ని ఎలా తెలుసుకోవాలనేది స్టడీస్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఆంధ్రాలో అయితే అంత నాడీ వైద్యులు అయితే ఎక్కువ మంది లేరు.
అంటే చీరాల్లో ఉన్నారు, నేను చేయించుకున్నాను అందుకే.
Yeah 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 so it's ఏంటంటే నాడీ పరీక్ష అనేది ఒక గురువు గారి నుంచి వచ్చిన ఒక అంశం. సో అలాంటి గురువులు కూడా ఉన్నారు. సో అది చాలా తక్కువ ఆంధ్రాలో అయితే.
అదే. సో వర్క్ ప్రెషర్ వల్ల దోషాలు ఎలా డిశ్చార్జ్ అవుతాయి?
సో ఇప్పుడున్న ప్రెజెంట్ ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు ఒక మోడర్న్ వరల్డ్లో ఉన్నాం. అంటే ప్రతిదీ వెంటనే అయిపోవాలి. మనం తింటున్నామా, నిద్రపోతున్నామా, ఏం చేస్తున్నాం ఏమీ పట్టించుకోవట్లే. నైట్ 12 అయినా 1 అయినా హార్డ్ వర్క్ చేయడం, దాంతోపాటు స్క్రీన్ టైం ఎక్కువ పెంచేయడం, దాంతోపాటు టైంకి ఫుడ్ తినకపోవడం. దీనివల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న దోషాలు అతలాకుతలం అవుతున్నాయి. అంటే మనకున్న ఒక బ్యాలెన్స్డ్ లైఫ్, ఒక సపోర్టివ్ లైఫ్ అనేది లేదు. దానివల్ల ఏమవుతుందంటే చాలామందికి డయాబెటీస్ వస్తుంది. అదే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటాం. అంటే కంప్లీట్గా మన బాడీలో హార్మోన్స్ డిరేంజ్ అయ్యి మనకి థైరాయిడ్ అని, ఒబిసిటీ అని,
సో ఎక్కువ ఆడవాళ్ళల్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ చూస్తున్నాం.
సో ఒబిసిటీ అని, పీసీఓఎస్ అని, థైరాయిడ్ అని, హైపర్ టెన్షన్ అని, అంటే చిన్న వ్యాధులు, చిన్న పేషెంట్స్ కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు చాలా వస్తున్నాయి కాలంలో.
ఓకే.
సో దానికి కారణం ఏంటంటే కంప్లీట్ మోడర్నైజ్డ్ వరల్డ్. అంటే మార్నింగ్ లేచి నుంచి నైట్ వరకు కంప్లీట్ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఉంటున్నాం మనం. మనకంటూ మనం ఏంటి అని తెలుసుకోవట్లే. ఫస్ట్ మనం ఉంటున్న లైఫ్లో పరిగెడుతున్నాం, కానీ మన బాడీ ఎలా ఉందని చూసుకోవట్లే. పక్క వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా చూస్తున్నాం తప్ప మన బాడీ ఏం అడుగుతుంది, మన బాడీ ఫుడ్ అడుగుతుందా, వాటర్ అడుగుతుందా, ఏం అడుగుతుందా, మనం టైం ఇవ్వలేకపోతున్నాం. సో దానివల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా ఈ దోషాస్ డిరేంజ్ అయ్యి మనకి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు నేను చెప్తుంది ఏంటంటే ఫస్ట్ మన బాడీ గురించి మనం ఆలోచించాలి. మన బాడీ ఫుడ్ అడిగితే టైంకి ఫుడ్ ఇవ్వాలి, మన బాడీ వాటర్ అడిగితే టైంకి వాటర్ ఇవ్వాలి. అలా కనుక మనం బ్యాలెన్స్ చేసి మన బాడీ మాట మనం వింటే ఏ డాక్టర్ అవసరం లేదు, ఏ మందులు అవసరం లేదు.
సో ఈ ఆయుర్వేదం యూజ్ చేయడం వల్ల మాకు బాడీ ఓవర్ హీట్ అయిపోతూ ఉంటుంది అని చెప్పి ఒక అపోహ ఉంటుంది, అది నిజమే అంటారా?
యా.
ఒకవేళ అలాంటిది ఉంటే సో దాన్ని ఎలా మనం తగ్గించుకోవాలంటారు?
సో ఆయుర్వేదం అనేది కంప్లీట్ ఒక జీవన విజ్ఞానం అండి. దీంట్లో చెప్తుంది ఏంటంటే ఒక మనిషి ఒక మెడిసిన్ వాడినప్పుడు దానికి అనుగుణంగా పథ్యాలని ఉంటాయి. పథ్యాలంటే పథ్యే సతి గతాద్యస్య కిం ఔషధం నిషేవేత్. అంటే ఒక మనిషి మందులు వేసుకున్నప్పుడు ఏం తినాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా మనం ఉంటున్న మెడిసిన్స్కి ఇంకా క్యాటలిస్ట్ లాగా మనం సపోర్ట్ చేయొచ్చు అనేది అర్థం చేసుకోవాలి. జనరల్గా ఏంటంటే మనం ఉన్న దేశం, మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో జనరల్గా మనం ఏం చేస్తామంటే ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తింటూ ఉంటాం. స్పైసీ ఫుడ్స్ అంటే ఎక్కువ కారం, మిర్చి ఇవన్నీ తింటుంటాం. దాంతోపాటు ఈ మెడికేషన్స్ కూడా హెవీగా వాడడం వల్ల ఆటోమేటిక్గా బాడీలో వేడి పెరిగే అవకాశం ఉంటుంది. అదే కనుక మీరు కేరళలో తీసుకుంటే కేరళలో కంప్లీట్ కోల్డ్ క్లైమేట్ ఉంటుంది, ఎక్కువ మొక్కలు ఉంటాయి, ఎక్కువ చెట్లు ఉంటాయి. సో వాళ్ళు ఈ కషాయాలు, గుటిక, వటి అన్నీ తీసుకున్నప్పుడు వాళ్ళకి కాంపెన్సేషన్ ఉంటుంది. కానీ మన ఆంధ్రలో ఏంటి, మన క్లైమేట్ వేడి, దాంతోపాటు తినే ఆహారం కూడా హెవీ వేడి. సో దాంతోపాటు ఆయుర్వేదిక్ అన్ని కాంప్లిమెంట్ చేయడం వల్ల చాలామంది వేడి అని చెప్తారు. కానీ వేడి అనేది అంత కరెక్ట్ కాదు, అది కూడా ఒక అపోహ. సో దాన్ని మనం ఎలా కంపెన్సేట్ చేయాలంటే ఆ మందులు వేసుకున్నప్పుడు కొద్దిగా మజ్జిగ తాగడం, దాంతోపాటు సగ్గుబియ్యం జావ తాగడం, దాంతోపాటు సబ్జా వాటర్ తీసుకోవడం, ఇలాగ వాటర్ కంటెంట్, దాంతోపాటు కూల్ ఫుడ్స్ ఉంటాయి.
ఎక్కువ వాటర్ తాగడం,
అంటే కటోరా అంటాం విన్నారా, కటోరా, సుగంధి, ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా మనం కాంపెన్సేట్ చేయొచ్చు, న్యాచురల్గా మనం వేడిని తగ్గించుకోవచ్చు. జనరల్గా ఏంటంటే బార్లీ మజ్జిగ రెండు కలిపి తాగినా మనకి బాడీ కూల్ అవుతుంది.
బార్లీ వాటర్ కూడా తాగొచ్చు అంటారు.
జనరల్గా ఏంటంటే బాడీకి రెండు తత్వాలు ఉంటాయి. కొంతమంది వేడి శరీరం ఉంటుంది, కొంతమందికి చలవ శరీరం ఉంటుంది. ఆ శరీరం యొక్క తత్వాన్ని బట్టి మనం మందులు ఇచ్చినా ఆటోమేటిక్గా ఆయుర్వేదిక్లో కూడా వేడి చేయదు.
అసలు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు.
సో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఆయుర్వేదిక్లో లేవండి. సైడ్ ఎఫెక్ట్స్ ఎలా వస్తాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆల్రెడీ ఒక ఫుడ్ తింటున్నాం. ఆ ఫుడ్ తింటున్నప్పుడు ఆ ఫుడ్ ఆల్రెడీ వేడి ఫుడ్. ఆ వేడి ఫుడ్ ఉన్నప్పుడు మనం ఇంకా మందులు వేసుకున్నాం అనుకోండి, ఆ రెండు కంబైన్ చేసినప్పుడు కొన్ని పథ్యాలు చేయకపోతే ఆటోమేటిక్గా పేషెంట్ వేడి చేసిందని, నాకు మోషన్ అవ్వలేదని, దాంతోపాటు కడుపులో మంట వచ్చిందని చెప్తూ ఉంటారు. కానీ దీన్ని మనం ఈజీగా కంపెన్సేట్ చేసే పద్ధతులు ఆయుర్వేదిక్లో ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక డాక్టర్ని సంప్రదించేటప్పుడు ఆయుర్వేదిక్లో చిన్న చిన్న పథ్యాలు చేసుకుంటే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు.
సో మన డైలీ డైట్ రొటీన్లో ఆయుర్వేదం ప్రకారం ఎటువంటి ఫాలో అవ్వాలి మనం?
Yeah, very good. So present trend ఎలా ఉందంటే మనం రోజు మార్నింగ్ లేస్తున్నాము, దాంతోపాటు మనం డ్యూటీకి వెళ్ళిపోతున్నాము, తింటున్నాం, పడుకుంటున్నాం, అంతే. కానీ ఆయుర్వేదిక్లో చెప్పింది ఏంటంటే దినే దినే చర్య దినచర్య. అంటే మార్నింగ్ 4:45 నుంచి నైట్ 10 వరకు ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అన్నీ ఆయుర్వేదిక జీవన విజ్ఞానం చెప్పారు. దాన్నే దినచర్య, ఋతుచర్య అంటాం. అంటే మార్నింగ్ మనం 4:45 లెగాలి. లేచే ప్లేస్ని దాన్ని బ్రహ్మముహూర్తం అంటాం. బ్రహ్మముహూర్తం అంటే it's complete nascent oxygen, good feel, no pollution, no sound pollution, everything is in a calm mind set. దాన్నే సత్వకాలం అంటాం. మనకి మూడు కాలాలు ఉంటాయి. ఒకటి సత్వకాలం, రజోకాలం, తమోకాలం. సత్వకాలం అంటే ఎర్లీ మార్నింగ్, రజోకాలం అంటే మధ్యాహ్నం, తమోకాలం అంటే night. So there is the pure qualitative and quantitative work we can do in the morning. Because of the peaceful mind, because of the nascent oxygen, everything will give the good place. So ఆ టైంలో మనం ఏ పని చేసినా మంచి జరుగుద్ది. దాని టైంలో వ్యాయామం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, బ్రషింగ్ చేయాలి. ఇలాంటి ఒక్కొక్క స్టెప్పు ఆయుర్వేదిక్లో చాలా క్లియర్గా చెప్పారు.
దాన్ని దినచర్య అంటాం. మార్నింగ్ లేచిన వెంటనే మనం బ్యాంబూతో మనం బ్రష్ చేసుకోవాలి, దాంతో వేప పుల్లతో బ్రష్ చేసుకోవాలి, టంగ్ స్క్రేపింగ్ కాపర్తో చేయాలి, దాంతోపాటు టూత్ పేస్ట్ బదులు టూత్ పౌడర్ వాడాలి. ఇవన్నీ మన ఆయుర్వేదిక్లో చాలా క్లారిటీగా చెప్పారు. So it will take around 30 minutes to explain the దినచర్య. ఓన్లీ దినచర్య చెప్పడానికి మనకు 30 minutes పడుతుంది. So we can think about next class. So today we can continue.
Okay sir, విరేచన కర్మ అంటే ఏంటి? దానికి ట్రీట్మెంట్ అసలు ఏ విధంగా ఉంటుంది?
Yeah, విరేచన కర్మ. విరేచన కర్మ అంటే డిటాక్స్ థెరపీ అంటాం. ఇప్పుడు ఈ కాలంలో చూసుకుంటే మన ఇంట్లో ఉన్న చిన్న బండికి కానీ కారుకి కానీ ఎవ్రీ 6 మంత్స్కి మనం ఆయిల్ చేంజ్ చేస్తుంటాం. కానీ మన బాడీకి ఎందుకు చేంజ్ చేయం? అంతే కదా, ఒక చిన్న బండికే మనం ఆయిల్ సర్వీస్ చేయించి మన బాడీని సర్వీస్ చేస్తాం. అదే మన బాడీని ఎందుకు సర్వీస్ చేసుకోం? దీన్నే విరేచన కర్మ అని ఆయుర్వేదిక్ పంచకర్మలో ఇది ఒక పద్ధతి. ఈ విరేచన కర్మ ఎలా ఉంటుందంటే ఒక 14 రోజుల్లో మీరు అరౌండ్ 6 to 7 kgs weight కూడా రెడ్యూస్ అవుతారు. సో ఇది ఎలా అంటే ఒక 14 రోజుల పాటు మీకు మెడికేటెడ్ గీ అనేది ఇస్తాం. ఈ మెడికేటెడ్ గీ మీరు రోజు తాగి చివరి ఒక 2-3 డేస్ బాడీ అంతా మసాజ్ చేసి స్టీమ్ బాక్స్లో పెట్టి ఆటోమేటిక్గా మీ బాడీలో ఉన్న టాక్సిన్స్, ఫ్యాట్, కొలెస్ట్రాల్, నీరు ఇవన్నీ కరిగిచ్చి బయటకు తోసేసేదే విరేచన కర్మ. సో ఈ కర్మ చేయడం వల్ల ఆటోమేటిక్గా మీ బాడీలో మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నా విత్ ఇన్ 14 డేస్లో మీకున్న ప్రాబ్లమ్స్ 50% రెక్టిఫై అయ్యే పద్ధతి ఈ విరేచన పంచకర్మ. సో ప్రతి ఒక్కళ్ళు ఈ కాలంలో మనం మన బండిని కార్ని ఎలా సర్వీస్ చేసుకుంటున్నామో మన బాడీని కూడా సర్వీస్ చేసుకుంటే ఎవ్రీ ఇయర్ దీనివల్ల మనకి లైఫ్ స్పాన్ పెరుగుద్ది. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది పరిగెట్టేది ఏంటంటే ధనం మూలం ఇదం జగత్ అంటున్నారు. అంటే ప్రతి ఒక్కళ్ళు మనీ గురించి పరిగెడుతున్నారు, దాంతోపాటు నాకు మంచి లగ్జరీ లైఫ్ కావాలని పరిగెడుతున్నారు. కానీ మనం మర్చిపోతుంది ఏంటంటే లైఫ్ స్పాన్. ఎందుకంటే కలియుగంలో 100 సంవత్సరాలు జీవించాలని ఆయుర్వేద జీవన విజ్ఞానాలు చెప్పారు. కానీ ఈ కాలంలో చూసుకుంటే 30 ఇయర్స్కే థైరాయిడ్, 40 ఇయర్స్కే బీపీ, 50 ఇయర్స్కే గోవిందా. సో ఎలా దీన్ని మనం కాంప్లిమెంట్ చేయాలి? So prevention is better than cure. ఎందుకంటే ఆయుర్వేదం చెప్తుంది ఏంటంటే ఒకటే ఒకటి, ఆయుర్వేదం అంటే పసర మందు, ఆయుర్వేదం అంటే వేడి చేస్తుంది, ఆయుర్వేదం వాడితే పెరాలసిస్ వస్తుంది అని అపోహలు పెరిగిపోయినాయి. కానీ రియాలిటీ ఏంటంటే Ayurveda is nothing but preventive life.
so అంటే శాశ్వత పరిష్కారం అనేది ఉంటుంది అంటారా?
Yeah, మీరు అడిగిన క్వశ్చన్ శాశ్వత పరిష్కారం. Any disease there is no any life long అనేది శాశ్వత పరిష్కారం ఉండదు. ఎందుకంటే ప్రతి డిసీజ్కి ఒక కారణం ఉంటుంది. ఆ కారణాన్ని మనం ఫైండ్ అవుట్ చేసి అడ్డు పెడితే ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది ఉంటుంది. కానీ ఏ డిసీజు పర్మనెంట్ క్యూర్ అనేది ఉండదు.
సో ఈ ఆయుర్వేదిక్లో వేడి నీళ్లు తాగాల, చల్లటి నీళ్లు తాగాల, అసలు ఏవి తాగితే మంచిదంటారా?
యా, వెరీ గుడ్ క్వశ్చన్ అడిగారండి. ఈ కాలంలో చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే అసలు వాటర్ ఎంత తీసుకోవాలి, వేడి నీళ్ళు తీసుకోవాలా, చన్నీళ్ళు తీసుకోవాలా, లేకపోతే మెడికేటెడ్ వాటర్ తీసుకోవాలా, లేకపోతే బాయిలింగ్ వాటర్ తీసుకోవాలా, మల్టిపుల్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే అసలు మనం చేసే పని ఏంటి, మనం రోజు ఎంతసేపు రన్నింగ్ చేస్తున్నాం, మనం సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉన్నామా, ఏం పని చేయండి కూర్చుని ఉంటున్నామా, మనం ఏసీల్లో ఉంటున్నామా అనేది ఫస్ట్ ఫైండ్ అవుట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెవీ హార్డ్ వర్క్ చేస్తున్నారు, డైలీ మీకు స్వెట్టింగ్ ఉంటుంది, you can take around 1 to 2 liters అలా తీసుకోవచ్చు. లేదు మనం బాగా బరువుగా ఉన్నాం అంటే మనకు వాటర్ అనేది H2O molecule, దాన్ని వేడి చేస్తే బరువు తగ్గుతాం, దాన్ని కూల్ చేస్తే బరువు పెరుగుతాం. అర్థమవుతుందా? హాట్ వాటర్ని ఎక్కువ తాగితే, అంటే ఒక లీటర్ వాటర్ని మీరు కనుక ఒక 250 ml వరకు మరిగిచ్చి తాగితే you will reduce the weight. అదే వాటర్ని కూలింగ్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ పెట్టుకుంటే మీరు బరువు పెరుగుతారు. సో దీన్నే లఘు ఉష్ణం అంటాం. ఇలా బాడీని బ్యాలెన్స్ చేసే తత్వం మనం రెండు నాడులు ఉంటాయి బాడీలో, ఇడనాడి, పింగళనాడి. అంటే మన లైఫ్ రెండు, మన ఏ లైఫ్ అయినా రెండే రెండు ఉంటాయి, బొమ్మ బొరుస, వేడ చలవ, ఇంగ్ యాంగ్, ఇడ పింగళ. అలా ఎవ్రీథింగ్ is duality. ఈ డ్యూయాలిటీ కనుక మీరు బ్యాలెన్స్ చేసి మీ లైఫ్ని స్ట్రెంథన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఏ ప్రాబ్లమ్ అయినా క్లియర్ చేసుకోవచ్చు. సో వాటర్ చాలా మంచిది, మీరు హాట్ వాటర్ తాగితే ఇంకా మంచిది.
ఓకే సార్, మిల్క్తో ఫ్రూట్స్ తినడం అనేది మంచిదంటారా? అండ్ ఎగ్జాంపుల్గా మిల్క్ ప్లస్ సాల్ట్ తాగుతూ ఉంటారు, and పెరుగు ప్లస్ చేప, సో ఇవన్నీ మంచిదే అంటారా అసలు ఇలాంటి ఫుడ్స్?
Yeah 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 సో మనకి ఏంటంటే ప్రతి ఒక్క ఆహారానికి విరుద్ధ గుణాలు ఉంటాయి. అంటే ఒక్క ప్రోడక్ట్ ఇంకో ప్రోడక్ట్ కలపకూడదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్ తీసుకుంటే అది కూల్ ఆస్పెక్ట్ ఉంటుంది, ఇంకో ప్రోడక్ట్ తీసుకుంటే వెరీ హాట్ ఆస్పెక్ట్ ఉంటుంది. కొన్ని విరుద్ధంగా ఉంటాయి ఆ రెండు. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది పెరుగన్నం తింటూ చేప ముక్క తింటూ ఉంటారు. ఇలాగ పెరుగన్నం తింటూ చేప తినడం వల్ల స్కిన్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఎక్కువ స్నిగ్ధ గుణం ఉంటుంది, అంటే ఎక్కువ ఆయిలీనెస్ ఉంటుంది. ఆటోమేటిక్గా ఈ రెండు మిక్స్ చేయడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్, దాంతోపాటు అలర్జీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో మీకు ఎటువంటి ఇలాంటి అపోహలున్నా ఎక్కువ కంటిన్యూ చేయొద్దండి. అంటే ఇలాగ మిల్క్ ప్రొడక్ట్స్, దాంతోపాటు ఫిష్ అలాగా మిక్స్ చేసి తీసుకోవడం అంత మంచిది కాదని చెప్పి ఆయుర్వేద జీవన విజ్ఞానం చెప్పి దీన్నే విరుద్ధ ఆహారం అంటాం.
ఓకే సార్, సో ఈ రోజుల్లో చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళకి గ్యాస్ అని చెప్పి, బ్లోటింగ్ అని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉన్నాము.
యా
సో అలాంటి వాళ్ళకి ఆయుర్వేదిక్లో ఎటువంటి టిప్స్ ఇస్తారు మీరు?
యా సో ప్రెజెంట్ ఉన్న ట్రెండ్ ఎలా ఉందంటే ఒక 100 మంది తీసుకుంటే దాంట్లో 70 మంది సార్ నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, నాకు చాలా వేడి చేస్తుంది, బెలిచింగ్స్ వస్తున్నాయి, తెరినుపులు వస్తున్నాయి, ఏం చేయాల్సి అని అడుగుతున్నారు. ఫస్ట్ మీరు ఫైండ్ అవుట్ చేయాల్సింది మనం గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ వేసుకున్నామా లేదా ఫుడ్ కంట్రోల్ చేసామా అనేది కాదు. ఫస్ట్ ఎందుకు వస్తుందని కనిపెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం రోజు తినే ఫుడ్లో ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అంటాం, అంటే పులుసుపోవడం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ చెప్తాం ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు మీరు తీసుకుంటే ఇడ్లీ పిండి ఉంది.
అవును
ఎంతమంది ఇడ్లీ చూసుకుంటే ఒక ఇడ్లీ పిండి కేజీ తయారు చేసి దాన్ని వారం రోజులు తింటున్నారు.
అవును, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం.
యా, they are making. ఈరోజు ఇడ్లీ తింటారు, అదే పిండి రేపు వడ, అదే పిండి రేపు దెబ్బ రొట్టె, అదే పిండి రేపు దోశ. సో ఇలా కంటిన్యూగా ఒకే ఫుడ్ మీరు ఫెర్మెంట్ చేసి తినడం వల్ల లోపల గ్యాస్ట్రిక్ జ్యూసెస్ పెరిగిపోయి ఆటోమేటిక్గా గ్యాస్ట్రైటిస్ వచ్చేస్తుంది. సో మన ఆయుర్వేదిక్లో చెప్తుంది ఏంటంటే,
మామూలుగా అయితే అసలు ఇడ్లీ పిండి ఫెర్మెంట్ అయితేనే తినాలి అంటారు. సో ఓవర్ ఫెర్మెంట్ అవ్వకూడదు అంటారా?
yeah, the thing is that you has to make for only 6 hours. 6 hours అయిపోయాక దాన్ని తీసుకుంటే దాంట్లో సత్వగుణం ఉంటుంది, అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే గుణం ఉంటుంది. దాన్ని మనం అలా ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల దాంట్లో తమో గుణం వస్తుంది. ఆటోమేటిక్గా డైజెషన్ తగ్గిపోయి, జఠరాగ్ని తగ్గిపోయి, ఆటోమేటిక్గా స్కిన్ ప్రాబ్లమ్స్, బొల్లి మచ్చలు, దురదలు, జలుబు, దగ్గు, తుమ్ములు కూడా వస్తున్నాయి. సో ఈ ఈ ఇడ్లీ గురించి మేము స్టడీ చేస్తూ ఉంటుంటే దీంట్లో చాలా బయటపడ్డాయండి. అంటే చాలామంది ఇండియాలో ఫ్యామిలీస్, మన ఆంధ్రాలో చూసుకుంటే ఇడ్లీతోనే బతికేస్తున్నారు. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఇడ్లీ, ఇంక daily morning idli, night idli, ఇంకా చుట్టాలు వచ్చారంటే ఇడ్లీ పిండి తీయడం, దోశ చేసేయడం. సో ఇలాంటి ఎడిక్ట్ అవ్వడం వల్ల చాలామందికి వచ్చే ప్రాబ్లం ఊబకాయం. You will not believe, idli will make idli. మనం ఇడ్లీలు అయిపోతాం ఇడ్లీ తింటే.
సో వెయిట్ గెయిన్ అయిపోతాం ఖచ్చితంగా.
యా, డెఫినెట్లీ.
అంటే ఆ మినప్పప్పు వల్ల వెయిట్ గెయిన్ అవుతామంటారా?
యా, ఏ వస్తువైనా ఎప్పుడు తినాలి, ఎంత తినాలి, ఎలా తినాలనే జ్ఞానం ఉంటే అది ఆరోగ్యం, లేదంటే అనారోగ్యం.
అనారోగ్యం.
సో దాన్ని మీరు ఫైండ్ అవుట్ చేసి బ్యాలెన్స్ చేస్తే definitely will reach 100 years of life.
Okay.
చాలామంది అంటారు, సార్ మేము నాన్ వెజ్ తినాం, మిల్క్ తినాం, ఎగ్ ప్రొడక్ట్స్ తినాం, ఏమి తినాం, కానీ బరువు పెరిగిపోతుంది. ఎందుకు పెరిగిపోతున్నారు? Because you are taking the fermented foods. So అలా fermented food.
సో అలాంటివి తీసుకోకుండా ఇట్లా మార్నింగ్ డైట్స్లో ఎటువంటివి ఉంటే మంచిదంటారు?
Yeah, very good question. So ఏం తినాలి అని అడుగుతున్నారు. So why not, we have total 100 simple products in your house. So మీ ఇంట్లో సింపుల్ రోజు ఒకసారి గోధుమ ఉప్మా తీసుకోండి, ఓ రోజు మల్టీ మిల్క్స్ చపాతీ తీసుకోండి, దాంతోపాటు మిల్లెట్స్ దోశ వేసుకోండి, ఓట్స్ ఉప్మా తినండి, పోహా తినండి, అటుకులు ఉప్మా, మరమరాలు ఉప్మా, కిచిడి, పొంగల్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తీసుకోండి. It's easily digestible. So మీ బాడీకి బర్డెన్ పడదు, మీ బాడీలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు, మీకు ఎక్కువ హెవీనెస్ రాదు, ఆటోమేటిక్గా ఈజీగా డైజెస్ట్ అవుతుంది, మీకు ఒబెసిటీ రాదు, మంచి ఆరోగ్యం వస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు లైట్ ఫుడ్ తీసుకోవడం ఈ కాలంలో బెటర్. ఎందుకంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కూడా చాలా సైడెంటరీగా ఉంటుందండి. మనకి ఏ పని లేదు, కూర్చోవడం, తినడం, పని చేయడం, పడుకోవడం, అంతే. ఏ వర్క్స్ లేవు. ఈవెన్ మీరు ఎంత ఎక్సర్సైజ్ చేసినా కానీ మనకైతే ఓవర్లోడ్ అనేది ఎక్కువ ఉంది. మీ కంప్యూటర్కి మీ మిషన్కి ఎలా ఓవర్లోడ్ ఇస్తున్నారో మనం కూడా ఓవర్లోడ్ వేస్తున్నాము. దానికి కారణం complete refrigerated foods.
Okay sir, present ఈ సీజన్లో ఎక్కువగా ఎలర్జీస్ ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లంగా అనిపిస్తుంది, like skin allergy, dust allergy అని చెప్పి.
Yeah.
అలాంటి వాళ్ళకి ఆయుర్వేదంలో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది? ఎలా ఏ ఫాలో అవ్వాలి వాళ్ళు?
సో జనరల్ ఇప్పుడు ప్రజెంట్ చూస్తుంటే చాలామందికి దగ్గు, జలుబు, ఫీవరు, తుమ్ములు, అజీర్ణం అనేది ఎక్కువ వస్తుంది. సో దీనికి కారణం తెలుసుకుంటే ఫస్ట్ మనం ఏ లెవెల్ ఆఫ్ ఇమ్యూనిటీ మెయింటైన్ చేస్తున్నాం అంటే, మనం ఏంటంటే ఇంట్లో జనరల్గా ఎక్కువ మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకుంటాం. అంటే మిల్క్, టీ, కాఫీ, పన్నీర్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ తీసుకున్న దాంట్లో అలర్జెన్స్ ప్రొడ్యూస్ అవుతున్నాయి. అంటే అది మన బాడీకి యాక్సెప్ట్ అవ్వట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇండియాలో అత్యంత కలుషితమైన ఆహారం ఏంటో తెలుసా? FSSAI చెప్పింది ఏంటంటే 99% ఒక 100 శాంపిల్స్ ఆఫ్ పన్నీర్ తీసుకుంటే everything is fermented and it's spoiled.
Okay.
So అలాంటి మనం ఫుడ్స్ తీసుకోవడం వల్ల మన బాడీలో అలర్జిక్ రియాక్షన్స్ ప్రొడ్యూస్ అయ్యి దగ్గు, జలుబు, ఫీవర్ అనేది వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే వెంటనే మనకు ఫీవర్ వచ్చేలా ఉందంటే మీరు వెంటనే జీరా వాటరు, లేదంటే ధనియా వాటరు, లేదంటే శుంఠి వాటరు, అలా మనం మెడికేటెడ్ వాటర్స్ తీసుకోవడం వల్ల దానికంటే మంచిది లంకనం పరమౌషధం. అంటే మీకు ఏ కంప్లైంట్ వచ్చినా వన్ డే మీరు ఫాస్టింగ్ చేయండి, ఆటోమేటిక్గా మీ బాడీలో ఉన్న మలినాలన్నీ కరిగిపోయి మంచి ఎనర్జీ వస్తుంది. అదే మీరు చికెన్ బిర్యానీ తిని, మటన్ బిర్యానీ తిని డోలో వేసినా ఏమీ తగ్గదు. కాబట్టి మీకు వచ్చిన ప్రాబ్లంకి మీరు సొల్యూషన్ ఇవ్వాలంటే ఫస్ట్ బాడీకి టైం ఇవ్వాలి. మీరు బాడీకి కనుక టైం ఇస్తే ఆటోమేటిక్గా ఏ కంప్లైంట్ ఉన్నా తగ్గించే శక్తి మన బాడీలో ఉంది. దాన్నే వ్యాధి నిరోధక శక్తి, that's call immunity.
so ఈ Immunity పెంచడానికి ఆయుర్వేదంలో ఎటువంటివి ఉన్నాయంట?
Yeah, immunity పెంచుకోవడానికి మన ఆయుర్వేదంలో చేయాల్సింది ఫస్ట్ మన బాడీ ఏం అడుగుతుందో చూసుకోవాలి. సో మనకున్న ఇంట్లో ఫుడ్స్ సింపుల్. మన దగ్గర ఉసిరికాయ అంటాం కదా, ఉసిరికాయ తీసుకుంటే యాంటీ ఆక్సిడెంట్స్ పెరుగుతాయి, దాంతోపాటు ఇమ్యూనో బూస్టర్ లాగా అది పనిచేస్తుంది. దాంతోపాటు సీడ్స్ ఉంటాయి, అంటే అవిసె గింజలు, ప్రొద్దుతిరుగుడు గింజలు, దాంతోపాటు బూడిద గుమ్మడి గింజలు, ఇవన్నీ నైట్ నానబెట్టుకుని పొద్దున్న తింటే మనకి మంచి మైక్రో న్యూట్రిషన్స్ పెరిగి మంచి హెల్త్, ఆరోగ్యం పెరుగుద్ది.
సో అవి తినడం బెటర్ అంటారా, లైక్ స్మూతీ లాగా చేసుకోనన్నా తాగొచ్చు అంటారా?
యా, యాక్చువల్గా యా ఓకే, ఒక వస్తువుని మనం ఎలా తినాలని డిసైడ్ చేయాలంటే ఫస్ట్ మన బాడీలో ఏ దోషం ఉందో కనిపెట్టాలి.
ఎలా తింటే బెటర్ అంటారు?
ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీలో కఫ దోషం ఉంది అంటే మనకు ఆల్రెడీ కోల్డ్, కఫ్, దాంతోపాటు హెవీనెస్ ఉంది. హెవీనెస్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే స్మూతీలా తయారు చేయకూడదు, డైరెక్ట్గా రాగా తినేసేయచ్చు, నానబెట్టుకుని తినేసేయచ్చు. అదే మన బాడీ ఫుల్ హార్డ్ వర్క్ చేస్తాం, కంప్లీట్ స్ట్రెస్ తీసుకుంటాం, బాగా పని చేస్తాం అనుకోండి, మీరు స్మూతీలాగా దాంట్లో ఇంకా మిల్క్ వేసుకుని రెడీ చేసుకోవచ్చు. అలా మీ యొక్క బాడీ యొక్క తత్వాన్ని బట్టి, మీ బాడీ యొక్క వెయిట్ బట్టి మనం డిసైడ్ చేసుకుని తినాలి. సో ఏదైనా కానీ ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ పర్యవేక్షణలో మీరు కనుక చేయగలిగితే it's very very good. Because ఆయుర్వేదం ఏం చెప్తుందంటే ఒక మనిషికి ఏం తినాలి, ఎలా తినాలి, ఉండాలి అంటే దానికి 10 ఫ్యాక్టర్స్ చెప్తుంది. దుష్యం, దేశం, బలం, కాలం, సత్వం, సాత్మ్యం, తదా ఆహార అవస్థాశ్చ. అంటే ఇన్ని ఫ్యాక్టర్స్ చూసుకుని ఓ మనిషి ఎంత తినాలి, ఎలా తినాలో చెప్తుంది ఆయుర్వేద జీవన విజ్ఞానం. సో ప్రతి ఒక్కరు ఏమైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. We support you, guidance. Thank you.
Okay sir. So ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ చూస్తుంటే డయాబెటీస్ ఎక్కువ చూస్తున్నాం మనం.
Yeah
సో ఆ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఆయుర్వేదంలో వాళ్ళకి కంట్రోల్ చేయొచ్చు అంటారా మెడిసిన్తో, ఆయుర్వేదిక్ మెడిసిన్తో?
yeah yeah so present ఉన్న ట్రెండ్ ఎలా ఉందంటే 100 మందిని తీసుకుంటే దాంట్లో సైలెంట్గా 60 మంది సఫర్ అయ్యే వ్యాధి diabetes.
diabetes.
You will not believe, diabetes will cause to dialysis also.
Okay.
మీరు అనుకుంటారు డయాబెటీస్ ఏముందిలే, నాకు ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, బార్డర్లో ఉంది, నేను ఈజీగా తగ్గించేసుకోవచ్చు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఎడిక్టివ్ మెడిసిన్ అయిపోతుంది. అంటే డయాబెటీస్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక టాబ్లెట్ ఇస్తున్నారు, అది 100 mg అనుకోండి. నెక్స్ట్ 1 year తర్వాత 200 mg, తర్వాత 2 years తర్వాత ఇన్సులిన్. It's called resistance. అంటే మన బాడీకి మనం అలవాటు చేస్తున్నాం మెడికేషన్స్ని. సో ఇదంతా ప్రివెంట్ చేయడానికి ఆయుర్వేదిక్లో బెస్ట్ సొల్యూషన్ ఉంది. దాన్నే ప్రమేహ చికిత్స అంటాం. ప్రమేహ అంటే డయాబెటీస్, దాన్ని మధుమేహం అంటాం. అంటే it's complete diabetes mellitus. So దీన్ని ప్రివెంట్ చేయడానికి ఆయుర్వేదిక్ ఎలా ఉందంటే 30% diet, 30% exercise, 30% medications, ఈ మూడు ఏకగ్రీవంగా చేయగలిగితే డయాబెటీస్ రివర్స్ చేసే పద్ధతులు ఆయుర్వేదంలో కూడా ఉన్నాయి. సో ఈ డయాబెటీస్ని ఎలా రివర్స్ చేయొచ్చు అంటే మనం వాకింగ్ ద్వారా, ఎక్సర్సైజ్ ద్వారా, తినే డైట్లో చేంజెస్ ద్వారా, లో గ్లైజెమిక్ ఇండెక్స్ ఫుడ్ అంటే తినే ఫుడ్లో తక్కువ గ్లూకోజ్ కంటెంట్ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఆటోమేటిక్గా మన ఆయుర్వేదంలో మంచి డయాబెటీస్ రివర్స్ చేసే పద్ధతులు క్లారిటీగా ఉన్నాయి. సో
సో ప్రాణాయామం, యోగా, ధ్యానం, సో ఇలాంటివి ఈ ఆయుర్వేదిక్లో ఎటువంటి రోల్ ప్లే చేస్తాయి?
సో ఆయుర్వేదం అనేది ఏంటంటే అన్యోన్య శాస్త్రం. అంటే ఇది సింగిల్ శాస్త్రం కాదు. ఆయుర్వేదంలో యోగా ఉంది, ఆయుర్వేదంలో ప్రాణాయామం ఉంది, పంచకర్మ ఉంది, అన్ని రకాలు. ఇది ఒక కళ అనమాట ఆయుర్వేదం, ఒక వేదం. So it's call integrative medicine. అంటే ఇంటిగ్రేషన్ అంటే ఆయుర్వేదంలో మనం యోగా కూడా జతకరితే ఆటోమేటిక్గా ఎంత పెద్ద వ్యాధి అయినా ఈజీగా నయం చేసే పద్ధతులు మనకి ఆయుర్వేదంలో ఉన్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రాణాయామం, ధ్యానం ఇవన్నీ చేసుకోవడం వల్ల మనకి మంచి ఆక్సిజన్, మన లంగ్ కెపాసిటీ, దాంతోపాటు మంచి వైటాలిటీ, లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు మార్నింగ్ లేచిన అంటే వ్యాయామం చేయండి, ప్రాణాయామం చేయండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి.
సో ఈ పంచకర్మలో ఉన్న పద్ధతుల్ని చూసుకుంటే ఒకేసారి చేస్తారా లేదా వ్యక్తిని బట్టి చేస్తూ ఉంటారా?
సో జనరల్గా అడుగుతారు, సార్ నాకు పంచకర్మ కావాలి సార్, నాకు ట్రీట్మెంట్ కావాలి సార్ అంటారు. సో పంచకర్మ అంటే మసాజ్ కాదండి. చాలామందికి అపోహ ఉంది, పంచకర్మ అంటే మసాజ్ చేస్తారు, పంచకర్మ అంటే స్టీమ్ ఇస్తారు అనుకుంటారు. కానీ పంచకర్మ అంటే 5 కర్మలు. అంటే ఒకటి వమనం, ఇంకోటి విరేచనం, ఇంకోటి వస్తి, ఇంకోటి నస్యం, ఇంకోటి రక్తమోక్షణం. అంటే మన బాడీలో ఉన్న దోషాలని బయటికి తీసేసే పద్ధతులే ఈ పంచకర్మ అంటాం. పంచకర్మ అంటే ఒకటి వాంతులు చేయించడం. అంటే మన బాడీలో సైనసైటిస్ కానీ, కోల్డ్ కానీ, కఫ్ కానీ ఏమైనా ఎక్కువ ఉంటే దాన్ని వాంతుల ద్వారా బయటికి రిమూవ్ చేస్తాం.
ఓకే,
అదే మనకి పొట్ట కింద గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా, స్కిన్ ప్రాబ్లం ఉన్నా, వాతం ఎక్కువ ఉన్నా మన విరేచన కర్మ ద్వారా వేస్ట్ అంతా బయట రిమూవ్ చేస్తాం.
బయటకు వేస్తారు.
అదే కనుక మనకి ఏరియా, ఒక సింపుల్ ఏరియాలో మనకి ఏమైనా స్కిన్ ప్రాబ్లం అనుకోండి, అక్కడ లీచ్ థెరపీ ద్వారా, కప్పింగ్ ద్వారా, డిఫరెంట్ డిఫరెంట్ థెరపీస్ ద్వారా బ్లడ్ని బయటికి తీస్తాం. ఇది ఒక టైప్ ఆఫ్ థెరపీ.
Okay
దాంతోపాటు సైనసైటిస్, ముక్కులో జలుబు, గడ్డలు అలా ఉన్నప్పుడు ముక్కులో డ్రాప్స్ చేస్తారు, దీన్నే నస్యకర్మ అంటాం.
okay okay
so ఇలాగ 5 థెరపీస్ ద్వారా మనం దీన్నే పంచకర్మ అంటాం. దీన్నే దేహ శుద్ధి ప్రక్రియ.
okay.
మనం బండిని ఎలా ఇంజిన్ సర్వీస్ చేస్తామో, yeah, see Ayurveda is called royal treatment.
So ఇది ప్రతి ఒక్కళ్ళు చేయించుకుంటే మంచిదే. Okay sir,
పూర్వకాలంలో ఋషులు మునులు గోల్డ్ ప్లేట్స్ అంటే గోల్డ్ ప్లేట్స్ వేసుకుని అన్నంలో తినేవారు, తెలుసా మీకు? సో అందరూ చాలామంది గోల్డ్ ప్లేట్స్ తీసుకుని అన్నంలో కలుపుకుని తినేవారు. అంటే ఆయుర్వేదం అంటే ఆయుష్వేదనం ఆయుర్వేదం అంటే మంచి హెల్త్ని, మంచి లైఫ్ స్పాన్ని, జీవితంలో 100 ఏళ్ళు జీవించే విజ్ఞానాన్ని ఇచ్చేదే ఆయుర్వేద జీవన విజ్ఞానం. సో ప్రతి ఒక్కళ్ళు ఈ ఆయుర్వేదంలో చెప్పిన పద్ధతుల్ని ఫాలో అయితే ఖచ్చితంగా మీరందరూ 100 ఏళ్ళు బతికి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నా. Thank you.
okay, thank you sir so much. చాలా మంచి విషయాలు చెప్పారు ఇప్పటి వరకు.
Thank you.
Okay, so ఇది ఇవాల్టి వైకే హెల్త్ ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News, Telugu వారి గుండె చప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.